హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri 1324. So ఇవాళ కూడా అంతే, ఆవుల తోటలోకి పిలుచుకొని వచ్చినాం. అయితే నేను ఒక విషయం షేర్ చేసుకోవాలా, ఏమంటే రీసెంట్గానే నేను ఊరు వెళ్తాననగా ఒకరోజు అనమాట, గొర్రె ఇన్నట్టుగా నేను ఒక వీడియో పెట్టినాను కదా, ఆ రోజే ఒకవైపు గొర్రె ఇంతుంది, ఇంకొక వైపు మా బాబాయ్ వాళ్ళది గొర్రె చనిపోయింది దమపుండు వ్యాధితో. అయితే ఆ గొర్రె ఒక 20 kgs ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఆ 20 kgsని ఇంకా మామూలుగా
ఇంత మళ్ళీ వచ్చింది అది, ఆ కర్ర ఈ పక్కలే ఉన్నది.
ఇంకా అట్లా చచ్చిపోగానే బేసిక్గా ఎవరైనా ఈ కాలంలో కటిక అమ్మేస్తారనమాట.
ఆ, దాన్ని విడిచిపెట్టి అది పోలేదు.
సో కటికోళ్ళు ఎంత తీసుకుంటారంటే 2000 లోపలే, అసలు ఎవడు ఇవ్వడు 2000, 1200 1400 లాస్ట్. సో దాన్ని అయితే 1200కి తీసుకున్నారు. ఇక చూడండి అది అసలు ఎంత బాగుందో గొర్రె. ఏ గొర్రెలోడు మామూలుగా ఒక హెల్తీగా ఉండే గొర్రెని అస్సలు ఎవరు అమ్మరు. మామూలుగా అమ్మేవి ఏంటంటే గొడ్డు అయి ఉండాలి, లేకుంటే అవి చాలా ఈతలు ఈని అవి ముసళ్ళు అయిపోయి ఉండాలి, వాటిని అయితే అమ్ముతారు. ఇంకా ఒక మంచిగా ఉండి హెల్తీ గొర్రెనైతే ఎవరు అమ్మరు. ఇంకా మామూలే ఒక ఏజ్ వచ్చాక ఇంకా పొట్టలని అమ్మేస్తారు అంతే. ఇంకా మా విషయానికి అయితే వస్తే మేము అసలు కటిక అమ్మమన్నమాట. ఎన్ని గొర్రెలు ఒక మంత్లోనే నేను ఒకసారి అప్పుడెప్పుడు ఒకసారి చెప్పాను, ఒక 20 పోయినాయి అనేసి, చిన్నవి పెద్దవి బొడుగులు అన్నీ కలిపేసి. అయితే చాలా చిన్నవైతే పడేస్తాము. పడేయడం అంటే ఏం లేదు, పూడ్చడమో లేకుంటే చెట్ల మీదకి వేయడమో. బొడుగులైనా ఇంకా అంతకంటే పెద్దవైనా వాటిని మా మామ నీట్గా కట్ చేసి, మా అత్తయ్య చీదరించుకుంటుంది, ఇంకా ఏంటి ఇదంతా ఫస్ట్ పడేయ అంటది మా మామయ్యని. నీకెందుకు, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటానని మా మామయ్య అంటాడు. సో ఇంకా ఎట్లయినా చేసుకొని మా అత్తయ్య వెళ్ళిపోతుంది. అప్పుడు మా మామయ్య ఇంటి దగ్గర నుంచి కొన్ని ఆర్నమెంట్స్ కావాలి కదా గొర్రెని కట్ చేయాలంటే, సో అవన్నీ తీసుకొని వచ్చి నీట్గా కట్ చేసి వాటిని డ్రై చేసి పెడతాడనమాట. డ్రై చేసి పెడితే అది కూడా ఏ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గూడు కిందకి వేస్తాడు. గూడు ఎట్లనే మంది ఖాళీగానే ఉంటుంది కదా, సో దాని కింద వేసి ఒక 10 days ఇంకో వాటి వైపు కూడా చూడ్డు. ఒకవేళ వర్షం వస్తే వాటిని కప్పెడతాడు, లేదనుకో అట్లనే వదిలేస్తాడు. ఇంక వదిలేసి మంచిగా ఎండిపోయినాక ఒక కవర్లోకి వేసి ఒక చెట్టుకు గట్టి పెట్టింటాడు. అది కూడా చూపిస్తాను ఆడగట్టి పెట్టినాడు. స్టిల్ ఇప్పటికి అట్లనే ఉన్నాయి అవి. అంటే వండుకుంటానే ఉంటుంటాడు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఇంటి దగ్గర నుంచి తీసుకురావడం, దానికి సంబంధించినవి వండుకోవడం. మా మామయ్యకైతే అసలు కట్టికొల్లకి వేద్దామనే థాటే రాదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే అమౌంట్కి అస్సలు ఏమాత్రం సింక్ ఉండదు, అసలు వేస్ట్ వాళ్ళకి ఇవ్వడం. ఇంకా ఒకవేళ మనకు ఎండిపోయింది తినాలి అనిపించుకోకుంటే నలుగురికి మనమే మనకైన వాళ్ళకి నలుగురు షేర్ చేసుకొని తినడం బెటర్, కానీ అట్లా అమ్మడం అసలు బెటరే కాదు అని మా మామ అంటాడు. అసలు పడేస్తే మనకు దేవుడే ఇవ్వడు అంటాడు.
ఇక మేము ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయం. మా అత్తయ్య అట్లని నేను చెప్పాను కదా, మళ్ళీ ఈవినింగ్ టైంలో మామయ్య వండి పెట్టినాడు అనుకో, లక్షణంగా <laughs> తినేస్తుంది అనమాట మా అత్తయ్య. ఇక మా పాప కూడా తినిపిస్తాను అనమాట నేను. వాళ్ళు ఎంత ద్రోహం చేస్తారంటే, ఇప్పుడు అది 20 kgs అనుకోండి ఆ గొర్రె, వాళ్ళు 200 1200 ఇచ్చిపోయినారు, కనీసం కూలికి కూడా గిట్టదు. ఇంకా 20 ఇంటూ వాళ్ళు అమ్మేది 700 800 అమ్ముతారు ఆ రోజు డిమాండ్ బట్టి. 700 వేసుకున్న 14,000 అనమాట ఆ గొర్రె వాల్యూ వాళ్ళకి వచ్చేది. ఇక్కడ చూడండి గొర్రెల కాపర్లకి ఎంత లెక్కిచ్చిపోతున్నారు, అట్లుంటుందన్నమాట. అందుకే ఆ ద్రోహం మా మామ భరించలేక వాళ్ళని ఎందుకు, వాళ్ళకెందుకు ఊరట, అదేదో తింటే మనకే ఊరట కదా అనేసి మా మామ మేము తిన్నా తినకున్నా ముట్టినా ముట్టుకున్నా అంతా మా మామయ్య చూసుకుంటాడనమాట దాన్ని. ఆ రోజుకి హెడ్ వండుకుంటాడు, ఇంకంతే, మిగిలిన మొత్తం అంతా డ్రై పెట్టేస్తాడు అనమాట. ఎప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో అట్లే చేస్తుంటాడు అనమాట. మామూలుగా ఊర్లో కొంతమంది కూడా వెటకారంగా అట్లనే మాట్లాడుతుంటారు, మీరు బయట కొంటారు, ఎందుకు కొంటారులే మీకు డబ్బులు పోతాయని అది ఇది అంటారు. ఈ ప్రకారంగా కరువు లేకుండా స్టాక్గా ఇట్లా డ్రై మీట్ ఉంటే ఇంక అసలు వేరే దాని I mean బయట నుంచి తెచ్చుకోవాలి కొనుక్కోవాలి అనేది ఉంటుందా చెప్పండి?
ఏమమ్మో తెలీదు, ఎంతమందో తెలీదు. ఏ 10 మంది అంటాండ్రబ్బా.
అస్సలు ఉండదు.
ఆ.
అదే రీజన్ మేము తెచ్చుకోకపోవడానికి.
రోజులాగానే ఇవాళ కూడా తోటలోకి వేసుకొచ్చిన. అయితే మా దానికి బయటకు వెళ్ళి తిరిగి మేసేకి బద్ధకమయ్యి అది నిన్న పొద్దున్నే వేసిందనమాట. మళ్ళీ ఊదర్లని బీకేసి మా అత్త ఇంగాడేసింది. సో అది ఇవాళ తింటుంది.
ఓ నిన్న గొర్రెల కాడికి పోయిండు, నిన్న గొర్రెల కాడికి పోయింది. పా పా వెనక్కి పా, హే పా.
ఇదిగోండి, ఇట్లా ఆరబెట్టినాడు అనమాట గూళ్ళో. కండలన్నీ ఒకవైపు, మరీ బోన్స్ అన్నీ పడేస్తే మంచి టేస్ట్ ఉండదు అనేసి కొంతవరకు బోన్స్ పక్కకు పెట్టేసి అంత డ్రై చేసి పెట్టినాడు. ఎంత ఓపికగా ఉంటాడు ఈ విషయంలో అయితే మా మామయ్య. మామయ్య అంటే ఫాదర్ ఇన్ లా. నాకు తెలీదు మీరు ఏమనుకుంటున్నారో లేకుంటే మీకు ఏమనిపిస్తుందో. మామూలుగా అవి ఎండబెట్టినవి ఆ బ్యాగ్లో పెడతాడనమాట. సో మీకు కనిపిస్తుందా లేదా? దగ్గరికి వెళ్దాం, ఏమున్నాయో చూద్దాం. మా పాప ఆడుకుంటుంది. మామూలుగా గొర్రెని కోయడం కూడా మా మామ ఇక్కడే అనమాట. మంచిగా హ్యాంగ్ చేసి కట్ చేయొచ్చు, అంటే తోలు తీయచ్చు. సాల్ట్, ఇంకోటి గరిట. ఎస్, అది గరిటె. లేవు, ఇంట్లో పెట్టినారనుకుంటా, చూద్దాం ఇంటి దగ్గరికి వెళ్ళి. ఇంటికి వచ్చాయి, ఉండేదే ఈ కొన్ని. ఎందుకంటే మొన్న మా హస్బెండ్ ఉండే అనమాట. సో ఇంకా ఇంట్లో ఎలాగో అందరూ తింటారు అనేసి, కానీ బై మిస్టేక్ ఫంక్షన్ పడి ఆయన వెళ్ళిపోయాడు. ఇంక ఇవి అట్లనే ఉన్నాయి.